అది గుత్తి రోడ్డు మెయిన్ రోడ్లో పెద్ద ఆయన పాపం ఎక్కడ పాస్ వస్తున్నాడు ఒకసారి చూడండి. ఎందుకు ఇది ఫోటో చూపిస్తున్నానంటే, గుత్తి రోడ్డు మెయిన్ రోడ్లో మెయిన్ సెంటర్లో ఒక పెద్ద ఆయన పాస్ ఆపుకోలేక అటు సైడు షాపుల దగ్గరికి పోతే వాళ్ళు అరుస్తారు, ఇటు సైడ్ షాపుల దగ్గర పోతే వీళ్ళు అరుస్తారు. ఎక్కడ కాకుండా ఆయన మధ్యలో డివైడర్ మధ్యలో పాస్ పోస్తున్నాడు. సరే, ఒక ఆయన ఒక పెద్ద ఆయన, అది కూడా మగాడై సరిపోయింది. లేడీస్కి ప్రాబ్లం వస్తే ఏం చేస్తారు అనేది ఒకసారి ఆలోచించండి. నేను అనంతపురంలో ఎంతోమంది మహిళలను, పాపం పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఆటోల కింద అక్కడ ఏదైనా వెహికల్స్ పెట్టింటే ఆ వెహికల్స్ దగ్గరికి పోయి నిలబడుకొని, చీరలా పైకి పెట్టుకొని నిలబడుకొని పాస్ పోస్తుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. అసలు ఇంత పెద్ద నగరపాలక సంస్థలో కనీసం టాయిలెట్స్ నిర్మించలేమా? ఎందుకు ఇంత అలసత్వం? దీనిపైన ఎందుకు దృష్టి పెట్టలేకపోతున్నారు? మీకు ఈ వీడియోనే ఉదాహరణ చూడండి. ఇది బండిలో పోతుంటే తీసాడు బాబాయ్, నడి రోడ్లో డివైడర్, ఇది డివైడరు మధ్యలో పోస్తున్నాడు, ఆయన పాస్ పోస్తున్నాడు. అంటే ఆయనది తప్పు కాదు పాస్ పోసిన దానికి, నేను ఆయన తప్పు పట్టేయలేదు. ఎందుకంటే ఆయనకు అర్జెంట్ అయిన పాపం, ఎక్కడ పోయాలో ఎక్కడ పోయినా ఆ పక్క షాపులో ఈ పక్క షాపులలో తిడతారు ఆయన్ని. కాబట్టి ఆయన డివైడర్ దగ్గర పోసుకుని డివైడర్ దగ్గర పోస్తున్నాడు. ఇంకేం చేస్తాడు? ఎక్కడ పోయాలా అని ప్రశ్నిస్తున్నారు వాళ్ళు. ఎక్కడ టాయిలెట్స్ లేవు. కావాలంటే మెయింటెనెన్స్ కోసం డబ్బులు తక్కువైతే కనీసం 5 రూపాయలు వసూలు చేయండి టాయిలెట్స్కి. 5 రూపాయలు యూరిన్ కావాలంటే ఫ్రీగా పెట్టండి. టాయిలెట్కి పోతే ఒక 5 రూపీస్ మెయింటెనెన్స్ కోసం పెడితే బాగుంటుంది కదా. ఎందుకు దీనిపైన దృష్టి పెట్టలేకపోతున్నారు? ఇంత పెద్ద మహానగరంలో ఎక్కడ పడితే అక్కడ పాస్ పోసి, ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్ వస్తే ఇంకేం చేస్తారు వాళ్ళు? ఎక్కడికి పోవాలి? మహిళలు అయితే ఏం చేస్తారు? ఒకసారి ఆలోచించండి. చాలా దారుణమైన పరిస్థితి సార్. హంబుల్ రిక్వెస్ట్, ఇలాంటి ఘోరాలు చూడలేకపోతున్నాం. కనీసం నగరపాలక సంస్థ ఇప్పటికైనా దృష్టి పెట్టండి. ఒకవేళ మీ చేత కాకపోతే కనీసం స్థలం చూపించండి సార్. మేమే ఎవరెవరు దాతలను ap39tv అడుక్కొచ్చి, లేదా ఎన్ఆర్ఐలతో ఫండ్ మేమే రిక్వెస్ట్గా వాళ్ళని ఎన్ఆర్ఐలతో ఫండ్ కలెక్ట్ చేసి నేనే బాత్రూము నిర్మిస్తా. చాలామంది సంఘ సంస్కర్తలు ఉన్నారు, వాళ్ళు రెడీగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా చేయి చేయి కలుపుతారు. దయచేసి మున్సిపల్ అధికారులు కావచ్చు, మేయర్ కావచ్చు, కమిషనర్ కావచ్చు, దీనిపైన దృష్టి పెట్టి కనీసం కొంచెం అక్కడ కొంచెం కొంచెం ఎక్కడన్నా స్థలం ఉంటే ఇస్తే అక్కడక్కడ కనీసం ఒక 10 టాయిలెట్స్ అన్న కట్టిస్తారు సార్, ప్లీజ్.